శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ప్రాణం పోయినా సరే కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ 30వ తేదీలోపు ఈ ఒక్క వస్తువును ఎవ్వరికీ ఇవ్వకండి. ఒకవేళ మీరు కనుక ఇచ్చారంటే మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంగా మారి తీరుతుంది. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు సెప్టెంబర్ 31వ తేదీలోపు ఏ వస్తువును మీరు ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువును ఇవ్వటం వల్ల ఎలాంటి సమస్యలను కొని తెచ్చుకుంటారు? అయితే అసలు కుంభరాశి వారికి సెప్టెంబర్ మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ దేవతారాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది అనేటటువంటి విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా విజయాన్ని సాధిస్తారు. అయితే కుంభరాశి వారు జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఆ నిర్ణయాలే వీరికి ఫ్యూచర్లో ఎంతగానో మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క ఆలోచనను ఎవరితోని పంచుకోరు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితాన్ని పరిశీలించినట్లయితే వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు బాగా ఉంటాయి. ఈ రాశి వారు ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకు వెళతారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారికి తమ సొంత వ్యక్తుల వల్ల ఎక్కువ మోసపోయేటటువంటి సందర్భాలు అనేవి కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కావచ్చు, అలాగే మీ యొక్క దగ్గరి బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగానైతే ఎవరైనా సరే వారి పట్ల మాత్రం కుంభరాశి వారి జీవితంలో కోలుకోలేని దెబ్బనైతే ఖచ్చితంగా చూస్తారు. అంటే నమ్మి మోసపోవడం అనేది కుంభరాశి వారి జీవితంలో జరిగే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కుంభరాశి జాతకులం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరితో కూడా చెప్పుకూడనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలు ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల మాత్రం గోతులు తవ్వుతారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో ఈ సమయంలో ఉంటాయి. అయితే ఇదివరకు మీ జీవితంలో ఇటువంటివి జరగకపోవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశాలు కూడా ఉండొచ్చు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపు బంధువుల కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు మానసిక క్షోభకి గురయ్యేటటువంటి అవకాశాలు కూడా మీ యొక్క జాతకంలో ఎన్నో కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇటువంటి పరిస్థితులను మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీ యొక్క పరిస్థితిని చూసినట్టయితే మీ భర్త తరపు బంధువు నుండి మీరు మానసికమైన క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండి ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరే పరిష్కారాన్ని కూడా కనుక్కుంటారు. అంటే మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందుకు అడుగు వేస్తారు. కొన్ని కొన్ని పరిస్థితులు కుంభరాశి వారి యొక్క జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఇక కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా పురుషుల యొక్క జీవితంలో చూస్తే గనక మీ యొక్క జీవిత భాగస్వామి తరపు వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే వారి తరపు బంధువులు కావచ్చు, మీ పైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చలాయించే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో మీ భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క జీవితంలో అనేక విజయాలను మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అదేవిధంగా మీ యొక్క సంతానాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి కూడా మీ యొక్క జీవిత భాగస్వామి మీకు ఎంతగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు అయితే మీ యొక్క జీవిత భాగస్వామిలో కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ యొక్క కుంభరాశికి చెందినటువంటి పురుషులు కొంతమంది మాత్రం మద్యపానం సేవించడం వలన అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఏరి కోరి మీకు కష్టాలను, ఇబ్బందులను, సమస్యలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులతో ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కొన్ని అంశాలు అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మరీ ముఖ్యంగా కుంభరాశికి చెందినటువంటి పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీల పాత్ర కూడా కనిపిస్తుంది. పరాయి స్త్రీలు కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబర్చుకోవడానికి వారు ప్రయత్నం అయితే చేస్తారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదా ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదంటే ఇంతకు ముందు మీకు పరిచయమైన వ్యక్తులు కూడా కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా కావచ్చు. ఈ విధంగానైతే ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే మీ యొక్క జీవితాన్ని నాశనం అయితే చేయడానికి, మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారైతే ప్రయత్నం అయితే చేస్తారు. కాబట్టి మీరు ఎటువంటి చెడు సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీ యొక్క కుటుంబ జీవితం అనేది చాలా సాఫీగా ఆనందంగా సాగుతుంది. కాబట్టి కుంభరాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగాల్సి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వ్యాపారస్తుల జీవితంలో చూసుకుంటే మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండొచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉంటాయి. అంటే ప్రతి మనిషి యొక్క జీవితంలో మంచి చెడు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగానైతే కుంభరాశి వారి జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ 30వ తేదీలోపుగా మీరు ఎవరికి కూడా అస్సలు సహాయం నిమిత్తం కావచ్చు, దానంగా కావచ్చు, అస్సలు కూడా ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం మీరు మాత్రం ఏరి కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. ఈ విషయంలో కుంభరాశి వారు ఖచ్చితమైన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. ఈ ఒక్క విషయాన్ని తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. మీరు గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే మీరు కొన్ని వస్తువులు దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా సమస్యలు ఎదుర్కొంటారు. ఇక ఈ సెప్టెంబర్ మాసంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడనటువంటి ఆ వస్తువు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే ఆ శ్రీ మహాలక్ష్మి దేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ ఈ సెప్టెంబర్ మాసంలో అస్సలు కూడా ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మన వంటల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి లవంగాలు, యాలకులు. ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరికి కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే పక్కింట్లో నుండి కానీ ఎదురింట్లో నుండి కానీ లేకపోతే స్నేహితులు, ఇరుగు పొరుగు వారు వ్యక్తుల్లో ఉంటే వారి దగ్గర ఆ వస్తువులను తెచ్చుకుంటూ ఉంటాం. ఆ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువులు అస్సలు ఎవరికి ఇవ్వకూడదు. అంటే ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో అయితే కుంభరాశి వారు లవంగాలు అలాగే యాలకులు మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుంచి పంపించినట్లే. అంటే కోరి మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. ఎప్పుడైతే లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందో మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు వెంటాడుతూ ఉంటాయి. ఆర్థికంగా కూడా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి సుగంధ ద్రవ్యాలు ఎవరైనా మిమ్మల్ని అడిగినట్లయితే కనుక మీరు లేవు అని చెప్పడం చాలా మంచిది. అంతేకాని మొహమాటానికి పోయి మీరు గనక లవంగాలను, యాలకులను ఎవరికైనా ఇచ్చారంటే ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కుంభరాశి జాతకులు ఈ సెప్టెంబర్ మాసంలో ఈ విధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి అయితే ఎంతైనా కనిపిస్తుంది. అయితే కుంభరాశి వారు మీరు ముఖ్యంగా సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆ శివయ్యను దర్శించుకొని ఒక 11 ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత మీకు వీలైతే నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అదేవిధంగా రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయాన్నే గోమాతకు ఆహారంగా అందివ్వండి. ఈ విధమైన పరిహారాలను మీరు చేసుకున్నట్టయితే మీ జీవితంలో వచ్చేటటువంటి కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు మీ జీవితంలో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఖచ్చితంగా వస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. Thanks for watching.